హలో హాయ్ గైస్, అందరికీ గుడ్ మార్నింగ్. పొద్దు పొద్దుగల జుట్టు ఇరబోసుకొని వచ్చింది ఏందనుకుంటున్నారా? ఏం లేదు, మీకు ఒకటి చెప్పాలి. నేను యూజ్ చేస్తున్నా, అది మీకు ఉపయోగపడిద్ది అని చెప్పేసి, యూజ్ అవుద్ది అని చెప్పేసి నేను మీకు చెప్తున్నాను, ఓకేనా? ఈరోజు వీడియో ఏంటిదంటే, ఇదిగోండి హెయిర్ కలర్. ఇది నేనే ఇంట్లో తయారు చేసుకున్నాను. ఇది బయట కెమికల్ అయితే కొందరికి పడితే కొందరికి పడే, నాకైతే తలనొప్పి ఉంటుంది, మైగ్రేన్ హెడేక్ ఉంది నాకు. అలానే నేను బయట ఏది యూజ్ చేయను, ఇది మాత్రమే. ఎందుకంటే ఇది జుట్టు ఎక్కువ ఊడిపోతూ, ఈ మధ్యలో అయితే మస్తు జుట్టు అందరిది, ఒకరే కాదు, మా పాప చిన్న పాపకి కూడా జుట్టు ఊడిపోతుంది. 7 ఇయర్స్ పాపకి, ఆమెకి కూడా జుట్టు ఊడిపోతుంది. జుట్టు ఊడిపోకుండా అండ్ ఇంకొకటి తెల్ల జుట్టు వస్తే ఒక్క జుట్టు ఒకటి వచ్చిందంటే అవి రెండుగా దాని పక్కన మొత్తం పిల్లలు పుడతాయి. వచ్చిన జుట్టు కూడా కొంచెం అది కలర్ వేసుకుంటారు కదా, కాకపోతే ఇది పెట్టుకుంటే హెయిర్ ఊడదు. అండ్ ఇంకోటి తెల్ల జుట్టు రాదు. ఇందులో మనకి ఇంట్లో ఉన్న ఐటమ్సే, కూరగాయలు అవి ఇవి నేను యాడ్ చేశాను. కూరగాయలు అంటే మళ్ళీ ఏవో అనుకోకండి, ఇంట్లో ఉన్న ఐటమ్సే యాడ్ చేసుకొని నేను పెట్టుకుంటున్నాను, నేను యూజ్ చేస్తున్నాను. యూజ్ చేసి మీ దగ్గరికి నేను తీసుకొచ్చిన, ఓకేనా? ఇప్పుడు హెయిర్ కలర్ వేసుకుంటున్నా. చూసిరా, హెయిర్కి మొత్తం పెట్టేసేసుకున్నాను. ఇదిగో నా చేతిలో గోరింటాకు పెట్టినట్టున్నాయి. నిజంగా ఒక 3-4 డేస్లోనే జుట్టు ఊడదు, మీకే రిజల్ట్స్ తెలుస్తుంది. సీరియస్గా చెప్తున్నా, నేను యూజ్ చేస్తున్నా. ఇది లేడీస్నా బాయ్స్ ఎవరైనా పెట్టుకోవచ్చు. ఇది మనకి ఇంట్లో ఐటమ్సే కాబట్టి న్యాచురల్గా ఉంటాయి, ఏమి కాదు. అదే బయట నుండి ఏదైనా తెచ్చుకుంటే అది తప్పకుండా కెమికల్ అది ఇది ఉంటుంది. నేను మాత్రం యూజ్ చేసిన కాబట్టి మీకు చెప్తున్నాను. అండ్ ఇంకో నా జుట్టు ఆడిన తర్వాత, అంటే ఇంక మొత్తం జుట్టు అంతా ఎర్ర కాదు, మన చేతులు ఎర్రగా అయినాయి అని. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుసుకుందాం, ఓకేనా? బాయ్.